అందరికీ నమస్తే, నేను మీ Tirupati. Welcome to TR TV. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఒక సంచలనమైనటువంటి సర్వే చేయించారట కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్లు. రేవంత్ రెడ్డి ఇప్పటికిప్పుడు పోటీ చేస్తే కొడంగల్లో గెలుస్తాడా ఓడిపోతాడా? రేవంత్ రెడ్డి పైన తెలంగాణ జనం పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా? రేవంత్ రెడ్డి ఇప్పటికిప్పుడు కొడంగల్లో కాకుండా వేరే నియోజకవర్గాలలో పోటీ చేస్తే ఆయన పరిస్థితి ఏంది? Not only Revanth Reddy, Revanth రెడ్డికి సంబంధించినటువంటి ఆ ముఖ్యమంత్రి కుర్చీ పైన కూడా అనేకమైనటువంటి సర్వేలు చేసిరట. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, రేవంత్ రెడ్డి వ్యవహారం ఎట్లున్నది, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఒంటెత్తి పోకడ, ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కొంత సర్వే చేయించారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని 17 నెలలు కంప్లీట్ అయిపోయింది. 17 నెలల్లో రేవంత్ రెడ్డి గారి పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత రావడానికి కారణం ఆయన నోటి దూల. స్టార్టింగ్ నుండి రేవంత్ రెడ్డి గారు ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవడం. ఈ రేవంత్ రెడ్డి గారికి చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు సజెషన్స్ ఇచ్చినా తీసుకోకపోవడం, వాళ్లకు తెలిసినటువంటి కొంత అవగాహనను పంచుకున్నా కూడా ఆయన పెద్దగా పట్టించుకోకపోవడం, అన్నీ నాకు తెలుసులే మీరు చెప్పేది ఏంది అనేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనబడడం కాస్త రేవంత్ రెడ్డి గారికి కొంత నెగిటివిటీగానే మారింది. అయితే రేవంత్ రెడ్డి గారు స్టార్టింగ్ నుండి ఆయన ఒక్క నియోజకవర్గాన్ని కూడా చక్కగా తిరగకపోవడం అనేది కూడా కొంత చర్చకు దారితీసింది. గతంలో ఆయన చెప్పిండు, కేసీఆర్ ఫామ్ హౌస్ పాలన, కేసీఆర్ ప్రగతి భవన్ పాలన అని చెప్పి చాలాసార్లు మాట్లాడిండు. కేసీఆర్ అల్లకెళ్ళి బయటికి రాడు, మొత్తం సన్నాసి, చేతగాని దద్దమ్మ అంటూ తిట్టే కార్యక్రమాలు కూడా చేసిండు. మరి ఇప్పుడు రేవంత్ అన్న ఆ సెక్రటేరియట్ నుండి బయటకు వస్తుందా? రేవంత్ అన్న ఇంట్లోకెళ్ళి బయటకు వస్తుందా? ఇప్పుడు 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో రేవంత్ అన్న ఒక్క రోజైనా ఆ నియోజకవర్గాలలో పర్యటన చేసే ప్రయత్నం చేసిండా? ఆ జిల్లాలలో పర్యటన చేసేటటువంటి కార్యక్రమం చేసిండా? వరంగల్లో వరదలు వచ్చి అల్లాకల్లోలం అవుతుంటే రేవంత్ అన్న ఒక్కసారైనా వరంగల్ పోయి చూసే ప్రయత్నం చేసిండా? ఖమ్మంలో వరదలు వచ్చి ఆగమాగం అవుతుంటే రేవంత్ అన్న ఆ దగ్గరికి పోయి చూసేటటువంటి కార్యక్రమం చేసిండా? అక్కడ ఉన్నటువంటి ఆ బాధితులకు న్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేసిండా? వాళ్ళకి ఏమైనా పరిహారం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండా? ఏమీ చేయలే. తర్వాత వీళ్ళకి వచ్చినటువంటి నెగిటివిటీ ఏంటి ఇక్కడ అంటే, ఫస్ట్ 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం, తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దామని చెప్పి స్టార్టింగ్ నుండి వీళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఇక 100 రోజులు పోయినాయి, తెలంగాణ సమాజం కూడా అనుకున్నారు కేసీఆర్ 10 సంవత్సరాల అధికారంలో ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగిండు, ఇక రేవంత్ రెడ్డి 100 రోజులలో అంటే పాజిటివిటీ కాదు, పాసిబిలిటీ కూడా కాదు. సో ఒక 1 ఇయర్ టైం ఇద్దాం, 1 ఇయర్ తర్వాత రేవంత్ రెడ్డి వ్యవహారం చూద్దామని చెప్పి ప్రజలు కూడా ఒక సంవత్సరం టైం ఇచ్చే కార్యక్రమం చేశారు. ఇప్పుడు దాదాపు సంవత్సరం కూడా దాటిపోయింది, 17 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఈ 17 నెలల్లో వీళ్ళు ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు. ఒకటేమో ఆర్టీసీ ఉచిత ప్రయాణం. ఉచిత ప్రయాణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా మహిళలు 40%, 40% మహిళలు అసలు ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం అనేది రద్దు చేయాలి, అవసరమే లేదని చెప్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ప్రయాణిస్తారు తప్ప మా లాంటి పనిచేసేటటువంటి వాళ్ళు ఎక్కడ పోతారు ఆ బస్సులో, మాకేం అవసరం ఉంటుంది? ఒకవేళ ఏదైనా ఫంక్షన్కో లేకపోతే ఏదైనా పెళ్లిలోకి పోతే పోతాం తప్ప ఊకే మేమెందుకు పోతామని చెప్పి మహిళలు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఊర్లో ఉన్నటువంటి మహిళలు రోజు వాళ్ళు జర్నీ చేయరు కదా. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయీస్ వాళ్ళు మాత్రమే ఆ బస్సులో ఎక్కువ శాతం పోయే అవకాశం ఉంటుంది. తర్వాత చదువుకునేటటువంటి విద్యార్థినులు ఆ బస్సులో పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ ఉచిత ప్రయాణం అనేది కరెక్ట్ కాదు. కేవలం సామాన్యమైనటువంటి మహిళలు అంటే పేదరిక కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళకు పెడితేనే బాగుంటుండే కదా అనేది ఒక అంశం. తర్వాత ఉచిత ప్రయాణం అని చెప్పిర్రు. తర్వాత ఇంకోటి ఏం చేసిర్రు వీళ్ళు, ఉచిత ప్రయాణంతో పాటు 200 యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్పిర్రు. ఈ ఉచిత కరెంట్ కూడా అన్ని నియోజకవర్గాలలో రాలే, అడపా దడప ఆడొకటి ఆడొకటి చేసిర్రు, మొత్తం భూకంపం బద్దలు కొట్టినా అని చెప్పేసిర్రు. తర్వాత 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పారు. గ్యాస్ సిలిండర్ కూడా అక్కడక్కడక్కడక్కడ ఒకటి చేసిర్రు, మొత్తం అయిపోయింది, కంప్లీట్ చేసేసినామని చెప్పి ప్రచారం చేసుకునే కార్యక్రమం చేసిర్రు. తర్వాత 4000 రూపాయల పెన్షన్ అసలు స్టార్ట్ చేయలే. ఆ పెన్షన్ ఇప్పుడు కాళేశ్వరానికి సంబంధించిన ఆ ప్రాజెక్టులోనే కొట్టుకుపోయింది ఆ పెన్షన్. 4000 రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గతంలో ఇచ్చినటువంటి ఆ 2016 రూపాయలు మాత్రమే కంటిన్యూ అవుతుంది తప్ప ఎక్కడ కూడా 4000 రూపాయలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు అని చెప్పారు. ఆ 2500 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇక మహిళలు కూడా పెద్దగా 2500 రూపాయల పైన ఒపీనియన్ పెట్టుకోవద్దనేది నా సజెషన్. తర్వాత తులం బంగారం అని చెప్పారు. ఇప్పుడు 22 క్యారెట్ల తులం బంగారం అంటే నాకు తెలిసి 84,000 ఏదో ఉందట. 24 క్యారెట్ల తులం బంగారము 96,000 ఏదో ఉందట. కాబట్టి ఆ తులం బంగారం కూడా వచ్చే పరిస్థితి లేదు. మొన్న కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యే కారులో పోతుంటే ఆయన ఒక మాట చెప్పిండు, సార్ మరి మా నియోజకవర్గానికి ఏం చేసిరు మీరు, మరి రేపు మాపు మా బిడ్డ పెళ్ళి ఉన్నది, తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి అన్నారు కదా, ఏంది సార్ అంటే మీరు ఏది అడిగినా చేస్తా కానీ తులం బంగారం చేయలేను, తులం బంగారం రాదు అంటుండు. ఎందుకు సార్ అంటే అది 1,00,000 రూపాయలు ఉంది అంటుండు. 1,00,000 రూపాయలు ఉంది ఇయ్యలేము. చాలా ఓపెన్ స్టేట్మెంట్ వాళ్ళు. ఇప్పుడు అంతెందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు, చాలా ఓపెన్గా మాట్లాడిర్రు, తెలంగాణ దివాలా తీసింది, అప్పులపాలైపోయింది, ఆగమైపోయింది, ఏం చేయాలో అర్థమైతలేదని రేవంత్ రెడ్డి గారు స్టార్టింగ్ నుండి మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ఎంత భయంకరమైనటువంటి వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది? అసెంబ్లీలో తెలంగాణ దివాలా తీసిందని అంటాడు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇయ్యలేని పరిస్థితి అని అంటాడు, ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు డిఎల్ రావని అంటాడు, పిఆర్సీలు కూడా ఇయ్యలేము అంటాడు, ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇయ్యలేము అంటాడు, ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ వేతనాలు పెంపు కూడా చేయలేము అంటాడు. అన్నీ ఈయనే చెప్తాడు. మళ్ళీ అన్నీ ఈయనే చెప్పి కేసీఆర్ అప్పులు చేసిండు కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నాం. నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిండు, కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ లీడర్, కీలకమైనటువంటి వ్యక్తి. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ని చెండాడిండు, కేసీఆర్ని ఇట్లా ఫుట్బాల్ ఆడినట్టు ఆడిండు రేవంత్ రెడ్డి. గట్టిగా మాట్లాడడం, క్వశ్చన్ చేయడం, తిట్టడము అన్నీ చేసిండు. మరి అప్పుడు తెలియదా రేవంత్ రెడ్డికి కేసీఆర్ అనే వ్యక్తి లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు, తెలంగాణ ఆగం చేసిండు, దివాలా తీసిండు అని చెప్పినప్పుడు ఆ రోజు పీసీసీ పదవిలో ఉన్నటువంటి మీకు తెలియదా? పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇక 1 ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు. 1 ఇయర్ సెలబ్రేషన్ 7 రోజులు చేసుకున్నారు. ఆ 1 ఇయర్ సెలబ్రేషన్కి పెద్ద పెద్ద సెలబ్రిటీలను పిలిచిర్రు. దాంట్లో పాటలు కూడా ఏంది, ఊ అంటావా ఊ అంటావా పాటలు, కిసిక్కు కిసిక్కు పాటలు, ధూమ్ధామ్ పాటలు, దేనికన్నా పనికొచ్చే పాటలా? ఓ వా యాక్టర్ను ఈ యాక్టర్ని పిలిచిర్రు, ఆ తమన్ని పిలిచిర్రు, ఆ హీరోయిన్ని పిలిచిర్రు, ఆ వకీల్ సాబ్ సినిమాలో హీరోయిన్ ఉంటుంది, ఆమె పేరు ఏదో ఉంది అంజలి అనుకుంటా, ఆమెను పిలిచిర్రు. అసలు 1 ఇయర్ సెలబ్రేషన్కి ఆ హీరోయిన్లకి హీరోలకు సంబంధం ఏందో తెలియదు, వాళ్ళని పిలిపించేటటువంటి కార్యక్రమం చేసారు. మొత్తం తెలంగాణని ఆగమాగం చేసి పడేసారు. కేవలం 1.5 ఇయర్ల, కేవలం 17 నెలల్లో తెలంగాణ దివాలా తీసిందనేటటువంటి టైప్లో మాట్లాడింది వీళ్ళే, ఆగం చేసింది కూడా వీళ్ళే. ఇప్పుడు సౌత్ కొరియాకు పోయిర్రండి. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్యాచ్ ఉంటుంది కదా ఈ మంత్రులు సౌత్ కొరియాకు. ఆడనట వీళ్ళు మూసీ సుందరీకరణ, మూసీ ప్రక్షాళన కోసం పోయిరు. అక్కడ మూసీ ఎట్లుంది, ఏం కథ, మంచిగా తెల్లగుంటాయా నీళ్ళు నల్లగుంటాయా ఏందని చూడనీకి పోయిరు. అక్కడికి పోయిరు కదా. ఇప్పుడు 1,00,000 కోట్లు పెట్టి మూసీ ప్రక్షాళన చేస్తాం, మూసీ సుందరీకరణ తెల్లగా చేస్తాం, దాంట్లో బోట్లు తిరగాలి పడవలు తిరగాలి అంటారు కదా. సెక్రటేరియట్ పక్కనే ట్యాంక్ బండ్ ఉంటుంది, హుసేన్ సాగర్ అని అంటాం మనం, బుద్ధుని విగ్రహం కూడా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో తేటగుంటాయి ఆ నీళ్ళు, ఎట్లా తాగొచ్చా ఇట్లా దోశ పట్టి? మరి ఆ నీళ్ళు కూడా నల్ల నీళ్ళే కదా, మొత్తం నల్లగా అంటే నేను ట్యాప్ నీళ్ళు కాదు, మొత్తం అలా ఉండదు కూడా డ్రైనేజ్ నీళ్ళే కదా. అక్కడికి పోతే గబ్బు వాసన వస్తుంది. మరి గంత పెద్ద సుందరీకరణ చేసేది ఫస్ట్గా ట్యాంక్ బండ్ నీళ్ళు సుందరీకరణ చేయొచ్చు కదా, అది ఎందుకు చేయలేకపోతుర్రు? మళ్ళీ సౌత్ కొరియాకు పంపించిండు, ఆడ దుబారా ఖర్చు, యాడ్స్, హోర్డింగ్స్, పేపర్లలో, న్యూస్ పేపర్లలో ఏ నంబర్ 1 రైజింగ్ తెలంగాణ భూకంపం బద్దలు కొట్టిన అద్భుతం అని చెప్పి ప్రచారం చేసుకున్నాడు, వందల కోట్లు దానికి. తర్వాత బస్ స్టాండ్లలో, లేకపోతే ఆ మెట్రోలలో, లేకపోతే ఆ మెట్రో స్టేషన్కి సంబంధించిన పిల్లర్ మీద యాడ్స్, హోర్డింగ్లు, అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు. తర్వాత ఏం చేసిండు, సర్వే చేయించిండు. ఇగో గీ భూములకే రైతు బంధు రావాలి, గీ భూములకే అది రావాలి ఇది రావాలి సర్వే చేయించిండు, అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు. తర్వాత హెలికాప్టరు, ఈ మంత్రుల హెలికాప్టర్ ఉంది కదా, మంత్రుల హెలికాప్టరు సుమారు వీళ్ళు తిరిగినటువంటి హెలికాప్టరు 100 కోట్ల రూపాయలట. 100 కోట్లు, 120 కోట్లు నేను మొన్న చూసిన పేపర్లో 125 కోట్ల రూపాయలు ఏదోనట హెలికాప్టర్ తిరిగినటువంటి ఖర్చే. సార్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేతే హెలికాప్టర్, కూర్చుంటే హెలికాప్టర్. ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ ఆడ నల్గొండ పోతా ఉంటే ఏనో తోకాన్ని ఆగిందట. ఆ చెరువులో దిగాలట హెలికాప్టర్, చెరువులో దిగకుంటే ఏనో రోడ్డు మీదనే దిగిందట. ఏనో ఆడ మొత్తం గుండం పెట్టిన గుండంలో దిగుతుంది కదా, దానికి ఒక కథ ఉంటుంది కదా హెలికాప్టర్కు. ఆడ దిగాల్సిన హెలికాప్టర్ ముందే ఆగింది, ఎందుకంటే వాతావరణం మంచిగా లేదని చెప్పిరట. మరి వాళ్ళు వాతావరణం మంచిగా లేకున్నా మన మంత్రులు హెలికాప్టర్లోనే పోవాలి. We want helicopter, very important. Helicopter లేకపోతే మేము పోము, మా వల్ల కాదు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. నాకు తెలిసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గీళ్ళు పోయినన్ని సార్లు హెలికాప్టర్లు పోలేదండి, వీళ్ళే హెలికాప్టర్ల.
మా వాడు నవ్వుతా ఉండి నేను చేస్తూ ఉంటే వీడియో. అంటే గట్టుంది మన మంత్రుల కథ. అరే ఊ అంటే హెలికాప్టరు. మన కొండా సురేఖ గారు ఈడికెళ్ళి మన హైదరాబాద్లోకి వెళ్ళి మెదక్ పోవాలంటే హెలికాప్టరు. మన ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే హైదరాబాద్కి వెళ్ళి భువనగిరి పోవాలంటే హెలికాప్టరు. ఈ మంత్రులకు బుగ్గకారులు ఉంటాయి, కుయ్యి కుయ్యి అని కూడా పోతూనే ఉంటాయి తోపంట. ఇప్పుడు ఎంత అవుతుందండి మా అంటే, ఇప్పుడు ఈడికెళ్ళి ఒక 10 కార్లు పోవాలంటే నాకు తెలుసు 50-60 వేలు అవుతాయి. మా అంటే డీజిల్ 1000 రూపాయలు 2000 రూపాయలు కొట్టుకుంటే పోయి వస్తాయి భువనగిరి పోనీకి. ఒక్క గంటకి హెలికాప్టర్ ఎంత అనుకుంటారు మీరు? గంటకి హెలికాప్టర్ 5 లక్షలు. మరి 5 లక్షలు ఎందుకు పెట్టాలి? 5 లక్షలు ఎక్కువనా కారుతో ఎక్కువనా? మొన్న అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీ ఉన్నాడు ఇప్పుడు. అద్దంకి దయాకర్ అని నాకు చాలా క్లోజ్ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అద్దంకి దయాకర్ అని అంటున్నాడు, హెలికాప్టర్ కంటే ఈ తోపంట పోడే ఖర్చు ఎక్కువనట, హెలికాప్టర్ అంటే చాలా చాలా తక్కువట. దయాకర్ అన్న చెప్తున్న మాట. దయాకర్ అన్నకు అంత మంచి తెలివి ఉంది, మరి మనం ఏం చేస్తాం దానికి? హెలికాప్టర్ పోడు తక్కువనట, తోపంట పోడే ఎక్కువ అవుతుందట. మరి వీళ్ళు ఏమన్నా పైసలు కడుతుర్రో ఏమో, మరి తోపంట పోతుంటే అందరికి పైసలు ఇచ్చుకుంటూ పోతురో ఏమో. ఇదో కథ. ఇక్కడ వృధా ఖర్చేనా? ఇట్లా మాట్లాడకుండా పోతే శాటభారతం ఉంది లేదంతా వృధా ఖర్చులు, బొచ్చడు వృధా ఖర్చులే, అన్నీ వృధా ఖర్చులే కదా. పర్యటన అంటాడు రేవంత్ రెడ్డి 43 సార్లు ఢిల్లీకి పోయిండండి, 43 సార్లు. మొన్న అంటుండు రేవంత్ అన్న, నేను ఎప్పుడు ఢిల్లీకి పోయినా, ఏ విదేశాలకు పోయినా, నేను ఏడ జర్నీ చేసినా కూడా నేను సామాన్యులతో కలిసే పోతా, నేను సామాన్యమైనటువంటి సీట్లనే కూర్చుంటా అని చెప్పి రేవంత్ అన్న చెప్తాడు. అంటే తెలంగాణ ప్రజలందరూ పిచ్చోళ్ళా, చదువుకోలేదా? ఒక ముఖ్యమంత్రికి ఎంత ప్రోటోకాల్ ఉంటుందో తెలియదా? ఒక చార్టెడ్ ఫ్లైటు కథ పోవడానికి రావడానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందో తెలియదా? ఇదో ముచ్చట. అంటే మొన్న దావోస్ పోయినప్పుడు కూడా రేవంత్ అన్న మరి సామాన్యుల లెక్కన పోయిండేమో, మరి సామాన్య ప్రజలు ఎట్లా పోతారో గట్టినే పోయిండేమో, వాళ్ళతో కూర్చొని పోయిండేమో. ఇదో కథ. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే వీళ్ళు చేసినటువంటి పెంట, ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, కేసీఆర్ చేసిండు, కేసీఆర్ చేసిండు, తెలంగాణని సగం దివాలా తీసింది వీళ్ళే, సగం కథం చేసింది వీళ్ళే. ఆఖరికి పైసలు లేక ఆ హెచ్సియుకు సంబంధించినటువంటి ఆ 400 ఎకరాల భూమిని అమ్ముకోవడానికి రెడీ అయ్యిండు, ఖతం చేయడానికి రెడీ అయ్యిండు మొత్తం. ఇక కొత్తం పెట్టిండు ఆల్రెడీ, జేసీబీలు గీసీబీలు పట్టుకొచ్చిండు, రాత్రి పొద్దుగాల మొత్తం దాన్ని ఖతం చేయడానికి పోతే ఇక మనలాంటి చదువుకున్న పోరగాళ్ళు వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు ఏ బయోడైవర్సిటీని కాపాడాలి, ఎన్విరాన్మెంట్ని కాపాడాలని చెప్పి సోషల్ మీడియాలో దంచుడు ఫోటోలు వీడియోలు అన్నీ పెట్టి ఏ గట్లెట్లా చేస్తారు అనుతోటే హైకోర్టుకు పోయింది, సుప్రీంకోర్టుకు పోయింది ఆ కేసు. ఏ మీరు ఎన్విరాన్మెంట్ ఖరాబ్ చేయొద్దు, మీ కథ ఏందని చెప్పి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తే పాపం ఆయనే స్లో డౌన్ అయిపోయాడు. కానీ చాలా బాధపడ్డాడట, అబ్బా అడ్డుకురు కదా, 40,000 కోట్లు వస్తుండే వీళ్ళు చేసినటువంటి కథే అని చెప్పి బాధపడ్డాడట పాపం. సరే ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది, మామూలు వ్యతిరేకత కాదు. ఆయన పైన ఎన్ని సర్వేలు చేయించినా అన్ని నెగిటివ్ సర్వేలే. గతంలో ఒక బీఆర్ఎస్ పార్టీ చేపించినటువంటి సర్వే అనుకుంటా, కేసీఆర్ గారి సభ ముందు ఒక సర్వే వచ్చింది. ఆ సర్వేలో కూడా ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ పార్టీకి కేవలం 25 సీట్లు వస్తుందని వచ్చింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్ పార్టీకి 50 నుండి 55 సీట్లు రావచ్చని వచ్చింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీజేపీకి సుమారు 18 నుండి 20 సీట్లు రావచ్చు అనేటటువంటి ఒక ఎస్టిమేషన్ వచ్చింది. అంటే ఎందుకు ఈ మూడు ఎందుకు చేంజ్ అయింది? గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు. అరే ఇది మా మొత్తం పైసలు దోచుక తిన్నాడు, కేసీఆర్ తెలియకుండా ఎమ్మెల్యేలు దందాలు చేసిరు, మహిళలను ఇబ్బంది పెట్టిరు, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టిరు అని చెప్పి వాళ్ళపైన వ్యతిరేకత వచ్చింది, జనాలు వద్దనుకున్నారు. తర్వాత కేసీఆర్ పైన ఉన్నటువంటి యాంటీ మొత్తం కాంగ్రెస్ వైపు పాజిటివ్గా మారింది. ఈరోజు మరి అదే పాజిటివ్ ఉండాలి కదా, కానీ కేవలం పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందే ప్రజల మూడ్ చేంజ్ అయింది. ఈ కాంగ్రెస్ ఏం చేయదు, ఈ దుకాణం బంద్ అయినట్టే ఉత్తకతే, వీళ్ళంతా చెప్పింది దొంగ మాటలే అని చెప్పి అప్పుడే మూడ్ చేంజ్ అయింది. పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద సీట్లు రాలే, ఒక్క సీటు కూడా రాలే. తర్వాత దాన్ని రేవంత్ రెడ్డి క్యాచ్ చేసుకోవాల్సింది ఉంటుండే, కానీ ఎక్కడ క్యాచ్ చేసుకోలే. ఏ మనకే ఉంటుంది, మళ్ళీ మనమే అధికారంలో కొత్తాం అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే కేసీఆర్ సభ పెడితే 8 లక్షల మంది పోయారట కేసీఆర్ సభకు. ఇసుకెత్తే రాలనంత జనం వచ్చిరట. అంత పాజిటివిటీ మళ్ళీ కేసీఆర్ పైన వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి వ్యతిరేకత రావడానికి గల కారణం నోటి దూల. స్టార్టింగ్ నుండి ఇష్టానుసారంగా హామీలు ఇవ్వడం, ఇష్టానుసారంగా మాట్లాడడం. మొన్న జనవరి 26వ తారీఖు ఏం చెప్పిండు? రాత్రి 12 గంటలకు మీకు రైతు భరోసా టకీ టకీ అని మెసేజ్లు పడితే చూసుకోరు అని చెప్పారు. అరే నిజమే పడితే ఏమో అని చెప్పి చూసుకుంటే కేవలం 577 గ్రామాలకు వచ్చిండు. వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామాలకి, పైలట్ గ్రామాలకి ఇచ్చిండు. ఇచ్చి కథం అందరికి పడ్డాయి అని చెప్పి నమ్మిచ్చిండు. 80 లక్షల మంది రైతులు ఉంటే ఎంతమందికి పడ్డాయండి? కేవలం 42 లక్షల మందికి పడ్డాయి. మిగతా రైతులు 38 లక్షల మంది రైతులకు ఏదో పడనట్టున్నాయి ఇంకా నాకు తెలిసి. వాళ్ళకు వచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. రేపు ఇస్తాం మాపిస్తాం కానీ ఇప్పుడు ఈ నెల 23వ తారీఖు ఇస్తారట. 25 తర్వాత ఒకసారి చెప్తారు రైతు భరోసా ఫెయిల్. మార్చి 31వ తారీఖు డెడ్ లైన్ కూడా పెట్టుకున్నాడు, ఫెయిల్ అయిపోయింది. ఆగస్టు 15వ తారీఖు 2024 రైతు రుణమాఫీ ఏ మొత్తం భూకంపం బదలైపోతుంది అన్నాడు, అక్కడ ఫెయిల్. స్టార్టింగ్ నుండి రేవంత్ రెడ్డి గారికి చాలామంది చెప్పారట, అట్లా మాట్లాడకు, నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, వద్దు వద్దు అని చెప్తే వినలే. ఆయన నోటి దూలనే ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ఇంత వ్యతిరేకత వచ్చింది. రేవంత్ రెడ్డి పైన ఎన్ని సర్వేలు చేయించినా అన్ని నెగిటివ్ సర్వేలే వస్తున్నాయట. కాబట్టి మరి రేపో మాపో రేవంత్ రెడ్డి గారిని దించేసి మరి రేవంత్ రెడ్డి ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్ లీడరు, గతంలో ఆయన కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, మాజీ మంత్రి కూడా ఆయన గతంలో, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరికంటే సీనియర్ కాబట్టి ఆయనకి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.